సమాజంలో జరిగే అన్యాయాలు, దుర్మార్గాలు చూసి సామాన్యుడికి రక్తం మరగడం సహజం. అలాని వ్యవస్థ మీద తిరగబడి రాజకీయ అధికారాన్ని ఎదిరించి మార్పు తెచ్చే అవకాశం తనకు ఉండదు. అందుకే అలా సాధ్యం కానిది తెర మీద చూపించినప్పుడు ఆనందంతో, ఉద్వేగంతో ఉప్పొంగిపోతారు. మనము తిరగబడాలని, విప్లవం రావాలని కోరుకుంటాడు. అందుకే నక్సలైట్ల మీద ఒక రకమైన సానుభూతిని ఏర్పరచుకుంటాడు. ఈ ఎమోషన్ని సరిగ్గా తెర మీద చూపించగలిగితే బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం ఖాయమని మాదార రంగారావు, ఆర్ నారాయణమూర్తి లాంటి అభ్యుదయ దర్శకులు 80-90 దశకంలో చాలా గొప్పగా నిరూపించారు. కానీ ఈ ట్రెండ్ రిస్కుతో కూడుకున్నది కావటంతో స్టార్ హీరోలు ఈ జోనర్కు దూరంగా ఉండేవాళ్ళు. 1996 సంవత్సరం దర్శకరత్న దాసరి నారాయణమూర్తి గారి ట్రాక్ రికార్డ్ కొంత డౌన్లో ఉంది. ఒరే రిక్షా ఘన విజయం సాధించాక రాయుడు గారు, నాయుడు గారు, కళ్యాణ ప్రాప్తిరస్తు దారుణంగా దెబ్బతిన్నాయి. అంతకుముందు మాయాబజార్, కొండపల్లి రత్తేలేవి కూడా అవే ఫలితాలు. ఎక్కడ తేడా కొడుతుందో గుర్తించడానికి తనను తాను స్వీయ విశ్లేషణ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇలా సతమతమవుతున్న తరుణంలో ఎక్కడ ఉత్తరప్రదేశ్లో ఒక దళిత మహిళకు జరిగిన అవమానం దాసరి గారిని తీవ్రంగా కలిచివేసింది. దీన్ని ప్రేక్షకులకు చూపించాలని నిర్ణయించుకున్నారు. 1994లో శేఖర్ కపూర్ తీసిన బండిత్ క్వీన్ని దాసరి స్ఫూర్తిగా తీసుకున్నారు. అందులో నిజాయితీని పుణికిపుచ్చుకొని తెలుగు నేటివిటీతో కథను అల్లడం మొదలుపెట్టారు. సంభాషణ రచయిత సంజీవి సహకారంతో స్క్రిప్ట్ రూపకల్పనకు శ్రీకారం చుట్టారు. టైటిల్ పాత్రకు రాములమ్మ అని పేరు పెట్టారు. విజయశాంతి తప్ప దాసరి గారి మనసులో ఆ పాత్రకు సరితూగే యాక్టర్లు ఎవరూ కనిపించలేదు. ఆవిడ గ్రాఫ్ అప్పటికే తగ్గడం మొదలైంది. సోలో హీరోయిన్గా ఆవిడ మార్కెట్ మీద నిర్మాతలకు నమ్మకం తగ్గిపోయిన రోజులవి. అవకాశాలు నెమ్మదించాయి. సాహసమేమో అనుకున్నారందరూ. అయినా దాసరి వెనక్కి తగ్గలేదు. ప్రత్యేక పాత్రలో సిబిఐ ఆఫీసర్గా సూపర్ స్టార్ కృష్ణను ఒప్పించారు. విలన్గా రామిరెడ్డితో పాటు సీనియర్ కాస్టింగ్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్నారు. వందే మాతరం శ్రీనివాస్ స్వరకల్పనలో 10 అద్భుతమైన పాటలు కంపోజ్ చేయించుకున్నారు. చరిత్రలో గుర్తుండిపోయే సంగీతాన్ని దాసరికి కానుకగా ఇచ్చారు శ్రీనివాస్. ఒకప్పుడు తెలంగాణలో రాజ్యమేలిన దొరల దాష్టికలను హైలైట్ చేస్తూ వాళ్ళ దుర్మార్గానికి బాధితురాలిగా మిగిలిన ఒక అమ్మాయి గన్ పట్టుకుని తిరగబడటం కాన్సెప్ట్ని తెర మీద చూపించిన తీరు క్లాసు మాసు తేడా లేకుండా జనం బ్రహ్మరథం పట్టారు. సుప్రీం కంపెనీ విడుదల చేసిన ఆడియో క్యాసెట్లు అమ్మకాలలో కొత్త చరిత్ర సృష్టించింది. కాఫీ హోటళ్లు, పాన్ షాపులు, గ్రామాల నుంచి వచ్చే ట్రాక్టర్లు ఎక్కడ విన్నా ఇవే పాటలు మారుమ్రోగిపోయి ముఖ్యంగా టైటిల్ సాంగ్ అందరికీ కంఠతా వచ్చేసింది. 1997 మార్చి 7 హీరో పాత్రే లేని Osey Ramulamma పెద్ద ఎత్తున విడుదలైంది. విప్లవం సినిమాలకు ఇక ఆడవనే భ్రమలను బద్దలు కొడుతూ వసూలు ప్రభంజనాన్ని సృష్టించింది. ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులు. పల్లెటూరు నుంచి జనాలు బండ్లు కట్టుకుని వచ్చి థియేటర్ల దగ్గర తిష్ట వేసేవాళ్ళు. ఏ సెంటర్లో కూడా కలెక్షన్ల సునామీ రావడం చూసి బయ్యర్లకు నోట మాట రాలేదు.
ఏకధాటిగా 20కి పైగా కేంద్రాలలో Osey Ramulamma శతదినోత్సవం జరుపుకొని అప్పుడున్న టికెట్ రేట్లకు 20 కోట్లకు పైగా వసూలు సాధించడం ఇప్పటికీ ఘనతే. దెబ్బకు విజయశాంతి మళ్ళీ కంబ్యాక్ అయిపోయారు. ఉత్తమ నటిగా ఆ ఏడాది నంది అవార్డు అందుకోగా వందే మాతరం శ్రీనివాస్కు సంగీత విభాగంలో పురస్కారం దక్కింది. 1998 ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో Osey Ramulamma ప్రదర్శించబడింది. దర్శకుడుగానే కాక నిర్మాతగా కూడా దాసరి నారాయణరావు మీద ఈ సినిమా కనకవర్షం కురిపించింది.